నమస్తే, నిరంతరం మహాజన పక్షం ఎంఎస్పీ న్యూస్ యూట్యూబ్ ఛానల్. దయచేసి ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఎస్సీ వర్గీకరణపై ఒక కమిషన్ను నియమించిన సంగతి తెలిసిందే. రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఇప్పటికే జిల్లాల్లో పర్యటిస్తూ ఎస్సీ వర్గీకరణపై వినతులు స్వీకరిస్తుండగా ఈరోజు కృష్ణా జిల్లాలోని మచిలీపట్నంలో వినతులు స్వీకరిస్తుంది. దీనికి ఎంఆర్పిఎస్ జాతీయ అధ్యక్షుడితో పాటు రాష్ట్ర ప్లస్ జిల్లా మండల నాయకులందరూ ఈరోజు మచిలీపట్నంలోని రాజీవ్ రంజన రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఎదుట వినతులను స్వీకరించారు. ఇక మిగతా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మాదిగలకు ఇప్పుడు ప్రమాదం పొంచి ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలో ఎస్సీలకు సంబంధించిన డేటా వివరాలని విఆర్ఓ ఆఫీసుల్లో ప్రదర్శిస్తుంది. దాంట్లో చాలా వాటికి అవకతవకలు జరిగినట్టుగా మనకి కనబడతా ఉంది. కొన్ని చోట్ల ఎస్సీలను మాలలుగా, మాదిగలను క్రిస్టియన్ మాదిగలు కూడా డేటాలో చూపించినట్లు తెలుస్తుంది. దీనివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ జరిగితే మాదిగలకు కొంతమంది మాలలుగా, కొంతమంది బీసీసీలోకి వెళ్ళిపోయి మాదిగల జనాభా తగ్గే అవకాశం ఉందని కూడా కొంతమంది ఎంఆర్పిఎస్ శ్రేణులు వాపోతున్నారు. ఇప్పటికే పలు గ్రామాల్లో, పలు మండలాల్లో చాలా వాటికి అవకతవకలు జరిగినట్టు దీని మీద ఎంఆర్పిఎస్ శ్రేణులు ఎప్పటికప్పుడు దృష్టి సారిస్తూ సంబంధిత కార్యాలయాల్లో వెంటనే ఆ కుల సర్టిఫికేట్లను చూపించి దాన్ని సరి చేసుకోవాలని, లేని పక్షంలో ఎస్సీ వర్గీకరణ జరిగినా కానీ మాదిగలకు నష్టం జరిగే అవకాశం ఉందంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల నాయకులు కూడా ప్రజలకు గట్టిగా వివరిస్తూ సోషల్ మీడియా ద్వారా, వీడియోల ద్వారా కూడా ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తున్నారు. ఇప్పటికైనా గ్రామాల్లో ఉండే నాయకులు, ముఖ్యంగా ఏపీలోని గ్రామాల్లో ఉన్న నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, సామాన్య మాదిగలైనా అవ్వచ్చు, మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి మాదిగల డేటాను పరిశీలించండి జాగ్రత్తగా. అక్కడ ఎస్సీ మాదిగని పడిందో, లేకపోతే క్రిస్టియన్ మాదిగని పడిందో, లేదా మాదిగలను మాలలుగా చూపిస్తున్నారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. అలా చే చేయలేని పక్షంలో మాదిగల భవిష్యత్తు, మాదిగల జనాభా ప్రమాదంలో పడినట్టే. ఇప్పుడు పట్టించుకోకపోతే వర్గీకరణ జరిగినా కూడా మాదిగలకు సరైన అవకాశాలు కానీ, సరైన మనకి పర్సంటేజ్ కానీ వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి అందరూ దీని మీద దృష్టి పెట్టి జాగ్రత్తగా దీన్ని పరిశీలనలో ఉంచుకొని తక్షణమే, ఎందుకంటే ఈ నెల ముప్పై లోపే అవన్నీ తీసేస్తారు కాబట్టి అవన్నీ ఇప్పుడే చెక్ చేసుకొని జనవరి ఆరు లోపున వీటికి సంబంధిత వాటిని అన్నింటినీ సరి చేసుకునేందుకు వీలుగా అక్కడ అప్లై చేసుకోవాలని మనం చేస్తున్నాం. ఇప్పటికే మహాజన సోషలిస్ట్ పార్టీ ముఖ్య నేత చిన్నసుబ్బారావు మాదిగ కూడా అక్కడ వాళ్ళ గ్రామంలో వాళ్ళ నియోజకవర్గంలో జరిగిన అవకతవకలను కూడా మనకి సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. అదేవిధంగా ముఖ్యంగా పల్నాడు జిల్లాలోని కారంపూడిలోని ఒక గ్రామంలో గ్రామం మొత్తం మాదిగల్ని క్రిస్టియన్ మాదిగలుగా చిత్రీకరి మార్చారని దాన్ని కూడా సరి చేసుకోవాలంటూ కూడా మన స్థానిక ఎంఆర్పిఎస్ నేతలు, జిల్లా నేతలు కూడా కోరుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఆ డేటా బయటకు రావడంతో భారీ స్థాయిలో మాదిగలకు జనాభా వేరియేషన్ వచ్చే విధంగా ఉంది కాబట్టి తక్షణమే నాయకులు స్పందించి దీని మీద తగిన చర్యలు తీసుకోకుంటుంటే వర్గీకరణ జరిగినా కూడా వర్గీకరణలో మన వాటా మనకు రాకుండా పోతుందని పలువురు భావిస్తున్నారు.
ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, ఎంఎంఎస్ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలకు ముఖ్య గమనిక విన్నపం. ఇట్లు మీ ముమ్మిడివరపు సుబ్బారావు మాదిగ, ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై మహాజన్. ఈ నెల ఇరవై ఆరు నుంచి ఇచ్చిన గవర్నమెంట్ షెడ్యూల్ క్యాస్ట్ వివరాలని, మాల మాదిగ ఉపకులాల యొక్క వివరాలని సచివాలయంలో లిస్టులు పెట్టామని, మన లిస్టులు చూసుకోమని ఇన్ఫామ్ చేయడం జరిగింది. అది గత ఇరవై ఇరవై ఆరు నుంచి స్టిల్ ఈ రోజు వరకు ప్రతి మండల గ్రామ ఎంఆర్పి స్థాయి నాయకత్వాలన్నీ సచివాలయాలకు వెళ్ళటం, కేవలం ఒక్కొక్క గ్రామానికి మేజర్ గ్రామాలు అయితే వంద, అరవై, డెబ్బై, ఎనభై మాదిగల్నే మాలలుగా రాసిన సందర్భాలు ఉన్నాయి. ఇదిగో నేను మా సొంత జిల్లా, సొంత మండలం బొమ్మూరు నెంబర్ టూ సచివాలయంలో లిస్టులు చెక్ చేస్తుంటే కేవలం కొత్తపేటలోనే ఒక్క పదకొండు పేర్లు మాదిగలు మాలలుగా పడి ఉన్నారు. అంటే ప్రతి ఒక్క లీడరు లిస్టులు తీసుకుని గ్రామాలకు వెళ్ళకపోతే, అక్కడ ఉండబడే సచివాలయం లిస్టులు చూడకపోతే చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ప్రతి ఒక్కరూ కంపల్సరీ బాధ్యత తీసుకుని గ్రామాలకు వెళ్ళి ఇమీడియట్గా విఆర్ఓస్ని కలిసి సచివాలయంకి వెళ్ళి లిస్టులు చూడండి. ఇప్పుడు నేను కూర్చున్న లిస్టులోనే పదకొండు పేర్లు మాదిగలు మాలలుగా పడ్డారు. అప్పుడు టీచర్స్ కావాలని చేసిన తప్పులు ఇవి. ఈ కొత్త సిబ్బందులకి ఏం తెలుసు వాళ్ళకి? కనుక ప్రతి ఒక్కరు దీని మీద దృష్టి పెట్టండి అని చెప్తున్నాను.